అందరికీ నమస్కారం. எல்லாருக்கும் వణకం. దక్షిణ భారతదేశంలోని ప్రజలకి దక్షిణ భారతదేశ చరిత్ర తెలియదండి, తెలిసే ఆస్కారం కూడా లేదు. ఎందుకు అంటే ఈ దక్షిణ భారతదేశంలోని పాఠశాలలో ఎక్కడ దక్షిణ భారతదేశ చరిత్ర గురించి చరిత్ర పుస్తకాలలో లేదు. మరి ప్రజలకు ఎలా తెలిసిద్ది దక్షిణ భారతదేశంలోని చరిత్ర? అవసరం లేదు అని పైనున్న గవర్నమెంట్ చెప్పి వాళ్ళే చరిత్ర అయితే ఉపయోగమో ఆ చరిత్రే నువ్వు నేర్చుకోవాలి అని అదే చరిత్ర నేర్పిస్తుంది. మనం ఎందుకు నేర్చుకోవాలి అనేది ఎవ్వరూ అడగటంలా. మనకేం అవసరం సార్, వాడు ఎక్కడో ఉన్నాడు, వాడు ఏదో భాష మాట్లాడతాడు, అంత భాష అన్నదా எனக்கு புரியாது, நம்ம எதுக்கு அவங்கள చరిత్ర పత్తి కత్తి కొడుకున్నాం, మనకెందుకు, మనకేం అవసరం? కానీ నువ్వు అదే నేర్చుకోవాలి అని నేర్చుకుంటున్నావు. సరే, ఎందుకు నేర్చుకుంటున్నావు? ఎంతవరకు చరిత్ర ఉపయోగం, దానివల్ల ఏదన్నా తర్వాత ఫ్యూచర్లో ఈ ప్రాంతాల్లో చరిత్రకు సంబంధించి ఏదన్నా ఉద్యోగాలు ఉన్నాయా? ఫస్ట్ థింగ్ ఉంటేనే కదండి. ఇప్పుడు నువ్వు విద్య ఎందుకు నేర్చుకుంటావు? కాసు సంపాదించుదానా? అంత కాసే ఇల్లన్నా ఇంక విద్య ఎదుకు? படிப்பே இந்த படிப்பு எதுకన్నా కాసు సంపాదికుతా. అది డబ్బే లేదు. ఇప్పుడు నువ్వు చదువుతున్న విద్యకి రేపు ఫ్యూచర్లో నీకు ఎక్కడ ఒక ఉద్యోగం కానీ నీకు దీనికి సంబంధించి ఇది కానీ రాదు. ఇందువల్ల నువ్వు చరిత్ర తెలుసుకోవటంలో సో నువ్వు అది అది ఎంటైర్ సొసైటీ మొత్తం అలాగే రన్ అవుతుంది. నేనేంటంటే నువ్వు చరిత్ర తెలుసుకోనంత కాలం, చరిత్ర తెలుసుకోకుండా, సరే చరిత్ర తెలుసుకోవట్లేదు, మరి పుకిటి పురాణాలు ఎందుకు తెలుసుకుంటున్నావు? దానివల్ల నీకేమన్నా ఉపయోగమా? నీకేమన్నా ఉద్యోగం వస్తుందా? కానీ అయినా నీకు అది ఇంట్రెస్ట్. ఎందుకని? ఎందుకనంటే కప్ప గోల చేసినట్టు వాళ్ళు రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా వాళ్ళ పుకిటి పురాణాలు చెప్తానే ఉంటారు. ఒకరోజు కాకపోతే ఇంకో రోజు ఏదో రోజు నీ మైండ్ అటు వెళ్ళిద్ది. ఎందుకని? వాళ్ళు కప్పలు అరిచినట్టు అరుస్తున్నారు కాబట్టి. ఇటుపక్క చరిత్రకారులు అలా చరిత్ర చెప్తున్నారా? లేదు. చెప్పనిస్తున్నారా? లేదు.
ఈ రకంగా ఉంటే మనం ఎప్పటికీ మనం ఎవరం అని ఎప్పుడు తెలుసుకుంటాం? ఓకే ఫైన్, నీకు చరిత్ర అవసరం లేదు, ఎందుకంటే దాని మీద ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, దానివల్ల ఒకరు పత్తు పైసా ప్రయోజనము ఇల్లే. అదుకు నువ్వు చరిత్ర తెలుసుకోవటంలా సో దానివల్ల వచ్చే నష్టం ఏమవుతుంది? ఈ పుక్కిట పురాణాలు తెలుసుకోవటం వల్ల నీ జీవితంలో ఎటువంటి మార్పు వస్తుంది? ఎటువంటి మార్పు రావటంలా. ఎందుకు అంటే నువ్వు జ్ఞానం కోసం, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు డాక్టర్ చదువుతున్నావు, లేకపోతే ఇంజనీరింగ్ చదువుతున్నావు, లేకపోతే ఒక సైంటిస్టో, ఇలా ఎన్నో రకాల విద్యలు ఉన్నాయి. ఈ విద్యలు చదువుతా చదువుతునే వాడు వాడికి తెలుసు ఇదంతా నేను కూర్చొని నేర్చుకుంటేనే నాకు ఇది ఎక్కిద్ది అని, ఇది నా ప్రయత్నం వల్లే నేను ఇదంతా చేయగలుగుతున్నాను. ఒక ఒక ఫార్మసీ స్టూడెంట్ బయటికి వెళ్ళి ఒక ఒక ట్యాబ్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలిగాడు అంటే దాని అర్థం ఏంటి? అతను దాని మీద కూర్చొని ప్రాక్టీస్ చేసి ఎన్నోసార్లు తన ప్రయత్నం విఫలమయ్యి ట్యాబ్లెట్ అనేది కరెక్ట్గా రాక పొడి పొడి అయిపోవటం, ఇలా చాలా రీజన్స్ ఉంటాయి. ఒక ట్యా ఒక కోడర్, ఒక కంప్యూ ఒక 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 డెవలపర్ ఒక కోడ్ తయారు రాసేటప్పుడు ఎన్నో మిస్టేక్స్ వస్తాయి. కానీ ఆ మిస్టేక్స్ ఎవరు తీస్తున్నాడు? వాడే, లేకపోతే వాడికి ఇంకొకడు హెల్ప్ చేస్తున్నాడు. ఒక మనిషికి ఇంకొక మనిషి సహాయం చేస్తున్నాడు. అది ఇదంతా అందరికీ తెలుసు, చదువుకునే వాళ్ళందరికీ తెలుసు. కానీ మేము మూఢనమ్మకాన్ని నమ్ముతాం, ఇదంతా మా చేతుల్లో లేదు, ఇదంతా మూఢనమ్మకాల్లో ఎవరో ఒకళ్ళ సృష్టి. ఆ మూఢనమ్మకాలు వందల వేలు ఉన్నాయి, కోట్లు లక్షలు ఎన్నైనా ఉండొచ్చు, అవే నమ్ముతాం మేము అని నమ్మకం కలగటానికి మీకు ముఖ్య కారణం ఇందాక నేను చెప్పినట్టు వీళ్ళు కప్పలరిచినట్టు అరవటం. నేనేమంటున్నాను, సరే వీళ్ళు కప్పలరిచినట్టు అరుస్తున్నారు పుక్కిట పురాణాలలో పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి దాకా. అసలు ఈ పుక్కిట పురాణాల్లో చెప్పనిది చాలా ఉంది ఇన్ఫర్మేషన్. ప్రజలకి ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పి వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళు పొట్ట నింపుకుంటున్నారు.
నువ్వు నువ్వేం చేస్తున్నావు? అది విని నోరు తెరుచుకొని దన్నాలు పెడుతున్నావు, దశకాలు పెడుతున్నావు, డొనేషన్స్ చేస్తున్నావు, ఇవన్నీ చేస్తున్నావు. దేనికి డొనేషన్ చేస్తున్నావు అనేది నువ్వు ఆలోచిస్తున్నావా? లేదు. దేనికి డొనేషన్ చేస్తున్నావు నువ్వు? రాయికి రప్పకి డొనేషన్ చేస్తున్నావు. ఎందుకనంటే ఆ రాయికి ప్రాణప్రతిష్ఠ జరిగింది కాబట్టి. రాయికి ప్రాణప్రతిష్ఠ ఏంటండి, మూర్ఖత్వం కాకపోతే. రాయికి ప్రాణం పోసగలిగేవాడు ఏ చచ్చిన జంతువునో చచ్చిన మనిషినో బతికియొచ్చు కదా, బతికిలేరు. ఎందుకో తెలుసా? అప్పుడు నీకు అర్థమైద్ది, మనిషి ఏయో జంతువు చస్తే ఆ చలనం అనేది ఉంటది కాబట్టి, ప్రాణం అనేది ఉంటే. రాయి రప్పల్లో ప్రాణం ఉన్నా లేకపోయినా చలనం అనేది ఉండదు కదా. అందుకని వాళ్ళు రాళ్ళు ఎంచుకొని ఆ రాళ్ళకి ప్రాణ ప్రతిష్టలు చేస్తారు. ఏ అదే మంత్రాలతోటి చచ్చిన జంతువునో మనిషినో బతికించవచ్చు కదా. ఆహా, వాళ్ళ రూల్స్ ప్రకారం చచ్చిన బతికిన జంతువుని చంపటానికి మాత్రమే మంత్రాలు ఉంటాయి. చ బతికిన జంతువుని చంపి దాన్ని స్వర్గాన్ని పంపగలరు. రాయికి ప్రాణం పోసి రాయిలోకి శక్తిని తేగలరు. ఎందుకంటే అది నువ్వు చూపించలేవు కదా. ఇదైతే చూపించాలి నువ్వు. ఇవన్నీ నువ్వు అడుగుతున్నావా లేదు? అరే ఆ రాయిలో ప్రాణం ఉందిరా, నువ్వు పోయి చూసావు. సరే, వీళ్ళు స్త్రీని పురుగు కంటే హీనంగా చూస్తున్నారు. వీళ్ళ వీళ్ళ సాంప్రదాయం ప్రకారం, వీళ్ళ పురాణాల పుక్కిట పురాణాల ప్రకారం ఆ సతీ సాగమనం గురించి ఎవడన్నా మాట్లాడుతున్నాడా? స్త్రీని దారుణంగా బతికుండంగానే నిప్పుల్లో తగలేయటం ఎంత అరాచకం సార్. మతం పేరిట జరిగిందండి ఇదంతా. అసలు స్త్రీకి వేదం చదివి అసలు చదువుకునే అర్హత లేదు. స్త్రీ కేవలం వంటింట్లో పాచి పనులు చేసుకోవటానికే వాళ్ళ దృష్టిలో. కాలం ఇంత మారింది, ప్రజలందరూ ప్రపంచ దేశాలు తిరుగుతున్నారు. ఆ సరే, చదువు లేని వాళ్ళు, బర్రెలు కాసుకునే వాళ్ళు, గొర్రెలు కాసుకునే వాళ్ళు ఇలా ఈ మూఢనమ్మకాలు నమ్మారంటే ఒక అర్థం ఉంది. పక్క దేశాలు వెళ్ళి చదువుకొని ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత స్థానం సంపాదించిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి రాళ్ళు రప్పలకి డొనేషన్స్ చేస్తున్నారే. ఏ చరిత్రకారులు చరిత్ర తెలుసుకుందాం, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్స్ని వీళ్ళని కదిలిద్దాం అనేది లేదు. మనకెందుకు సార్ చరిత్ర? రాయి రప్పన మొక్కితే పుణ్యం పురుషార్థం వచ్చిద్ది. చరిత్రకారుడికి డొనేషన్ చేస్తే నాకేం వచ్చిద్ది?
మళ్ళీ పోటా పోటీలు పడతారు డొనేషన్లు చేయటానికి రాళ్ళు రప్పలకి. ఈ రకంగా ఇంత ఇంత దారుణంగా ఉండటానికి ముఖ్య కారణం నువ్వు చరిత్ర తెలుసుకోకపోవటం అండి. నువ్వు రాళ్ళు రప్పలకి ఎందుకు డొనేషన్ చేస్తున్నావు? నువ్వు నీకు చరిత్ర తెలియదు కాబట్టి ఒకవైపు నుంచి. నువ్వు రాళ్ళు రప్పలను ఎందుకు నమ్ముతున్నావు? నువ్వు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా పుక్కిటి పురాణాలు మాత్రమే చూస్తున్నావు కాబట్టి. ఇది మారదా? మారే అవకాశం తెలుగు ప్రజలు తీసుకోరా? ఒక తెలుగు ప్రజలనే కదా, నువ్వు తేతాకామ హిస్టరీ తెలుసుకోవాలి, తెలుగు తమిళ కన్నడ మలయాళ చరిత్ర. ఎందుకంటే మనం నైబర్స్, మనం ఆల్మోస్ట్ ఒకేలాగా బట్టలు వేసుకుంటాం, మన డ్రెస్ కోడ్ ఒకటే, మన తిండి ఒకటే, షేప్స్ చిన్న చిన్న వేరియేషన్స్ ఉండొచ్చు. మా తిండి ఇలా లేదు, మీ తిండి ఇలా ఉంది అని మీరు తర్వాత అనుకోవచ్చు, కానీ end main concept is same. తిండి కానీ బట్టలు కానీ ఇష్టాలు కానీ అన్నీ వద్దొద్దు. మనం మనం మనకు తెలుసుకోవడానికి ఆస్కారం ఎవడిస్తున్నాడండి? ఎక్కడుంది చరిత్ర చెప్పేవాడు ఎవడు? చరిత్ర వల్ల ఉపయోగం ఏంటి? చరిత్ర తెలుసుకుందాం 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 అని పో పోరాడేవాడు ఎవడన్నా కనపడుతున్నాడు? లేదు. ఎందుకంటే చరిత్ర తెలుసుకోవటం వల్ల నీకేమి రాదు, నీ కడుపు నిండదు, నాలుగు రూపాయలు సంపాదించలేవు. అందుకని నువ్వు చరిత్ర తెలుసుకోవట్లా అని సమాధానం చెప్తుంటివే. మరి అదే పుక్కిట పురాణాలు తెలుసుకోవటం వల్ల నీకేమన్నా నాలుగు రూపాయలు వస్తున్నాయా? నీకేమన్నా ఉద్యోగం వస్తుందా? లేదు కదా. మరి అదెందుకు తెలుసుకుంటున్నావు? అది తెలుసుకునే, ఎందుకంటే అది అద్భుత కల్పన. Some shitty head people wrote some shitty head shit, and you you want that information. You want to go deep into that. I want to do that. I want to I want to learn everything in that Pukita Puranas. You can't learn everything in that Pukita Puranas because every Purana says something else. One person agree with the one thing, and the other person come up with the different different stuff the next day. But you want that kind of shit in your life. You don't want to learn history at all because you're not earning money. But you want to, you want to learn the Pukita Puranas. அது எப்படிங்க? ஆஹா, நான் தெரியாம கேக்குறேன். அது எப்படி? நீங்கள் வந்து யோசிச்சு பாருங்க, நீங்களே ஒரு தடவை யோசிச்சு பாருங்க. ம்.
మీరు కూర్చొని ఆలోచించుకొని, సరే బయట ప్రపంచాలు తిరిగారు మేము, ప్రపంచం తిరిగాను, సరే తెలుగోడు ఏ దేశంలో ఉండనివ్వండి, ఇంకో తెలుగోడు కనపడితే వాడి మైండ్లో రన్ అయ్యే మొదటి ప్రశ్న వీడి ఇంటి పేరేందో, వీడే కులమోడో. ఈ కులం అనేది ఎప్పుడు అంతరిస్తుందంటే అండి, నువ్వు చరిత్ర తెలుసుకోవటం ప్రారంభించిన దగ్గర నుంచి నీ ఆలోచనలో మార్పు వస్తుంది. నువ్వు చరిత్ర తెలుసుకోనంత కాలం ఈ కులాలతోనే కొట్టుకు చేస్తావు. నీ మైండ్ సెట్ ఎలా ఉంటది అంటే కులాన్ని బట్టి నువ్వు జడ్జి చేస్తావు ప్రజల్ని. ఒరే వీడి కులం వాడురే జాగ్రత్తగా ఉండాలి, రే వీడి కులం వాడురే చూ అందరూ ఇదే మాట అనుకుంటారు, ప్రతి ఒడు ప్రతి కులాన్ని వీడితో జాగ్రత్తగా ఉండాలి, వాడితో జాగ్రత్తగా ఉండాలి అని. నువ్వు ఈ కుల గజ్జి నుంచి బయటికి రావాలి అంటే నువ్వు చరిత్ర తెలుసుకోవాలి. నువ్వు చరిత్ర తెలుసుకోవాలి అంటే నీకు చరిత్ర చెప్పే వాళ్ళు ఉండాలి. నీకు చరిత్ర చెప్పే వాళ్ళు ఉండాలి అంటే చరిత్రకారులకు ఉద్యోగాలు కల్పించాలి. అసలు ప్రభుత్వమే ఏ మన చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు, పైన రాష్ట్రాల చరిత్ర పుస్తకాల్లో వేసి పిల్లలకి వేయండి అని అంటుంటారే. మరి చరిత్ర ఎలా తెలుస్తుంది సార్? సార్ పక్క దేశాలు ఎందుకు అని అంత సివిలైజ్డ్గా ఉన్నాయి, అంత నీట్గా, అంత డ్రైనేజ్ సిస్టమ్, రోడ్స్ ఇవన్నీ ఎందుకు ఉన్నాయి అంటే వాళ్ళు మన మన చరిత్రని, మన చరిత్ర పుస్తకాలని ఎన్నో వాళ్ళ లాంగ్వేజ్లో కన్వర్ట్ చేసుకున్నారండి. మన చరిత్ర పుస్తకాలు స్పెషల్లీ అమరావతి బుక్స్, బౌద్ధం, జైనం, ఆల్ this stuff. మనం ఏం చేస్తున్నాం, మన తెలుగు ప్రాంతాల్లో అభివృద్ధి చెందిన బౌద్ధం, జైన మతాలు అభివృద్ధి చెంది శిఖరాన్ని అందితే వాటి గురించి మనకు అవసరం లేదు, మనకెందుకు సార్ అవి? మాకీ పొక్కిట పురాణాలు ఉన్నాయి ఇవి చాలు అని మనం అనుకుంటుంటే, పక్క దేశస్తులు బౌద్ధం, జైనం వాటి గురించి వాళ్ళు ఎలా మొదలయ్యారు, వాళ్ళ అభివృద్ధి ఎలా జరిగింది, వాళ్ళ పతనం ఎలా జరిగిందని వాళ్ళు తెలుసుకుంటున్నారు. అలా తెలుసుకోబట్టే వాళ్ళు అంత నీట్గా, డిగ్నిఫైడ్గా ఇది ఈ రకంగా ఉన్నారు. మనం పుక్కిటి పురాణంలో కొట్టుకు చేస్తున్నాం కాబట్టి మనం ఇలా ఉన్నాం.
మనం ఈ పుక్కిటి పురాణాల నుంచి బయటకు వచ్చి చరిత్ర తెలుసుకోవటం ప్రారంభించండి, ఖచ్చితంగా ప్రాంతం మారిద్ది. ప్రాంతం మారటానికి ముఖ్య కారణం ఎవరండి? ప్రాంతంలో నివసించే ప్రజలు. ప్రాంతంలో నివసించే ప్రజలు ప్రాంతాన్ని మార్చాలంటే ప్రజల్లోని ఆలోచన మారాలి. ప్రజల్లోని ఆలోచన మారాలి అంటే చరిత్ర తెలుసుకోవాలి నువ్వు. బౌద్ధాన్ని జైనాన్ని కొండ చిలువ మింగినట్టు మింగేసి, బౌద్ధుల్ని జైనుల్ని ఊచకోత కోసి, జైనుల్ని గానుగుల్లో వేసి నుగ్గు నుగ్గుగా చితకబాది, ఇన్ని రకాలుగా వాళ్ళ మతాన్ని హింసించి, హిందూ మతం వాళ్ళ సాంప్రదాయాలు వాళ్ళ ఆచారాలు కలుపుకొని దక్షిణ భారతదేశంలోని వేల దేవాలయాలు, వందలు కాదండి వేల దేవాలయాలు బౌద్ధము జైనులు సృష్టిస్తే వాటిని ఆక్రమించుకొని మా దేవతలుగా మా వాళ్ళ దేవతలుగా మార్చుకొని పూజలు జరిపిస్తున్నారు ఇప్పటికీ. వాటి గురించి ఎవరన్నా మాట్లాడుతున్నారా? లేదు. ఎలా, ఎందుకు మాట్లాడతారు? ఇది మాట్లాడాలి అంటే నువ్వు చరిత్ర తెలుసుకోవాలి. నీకు చరిత్ర చెప్పేవాడు లేడు. పరమత విగ్రహాల్ని ఆక్రమించుకొని వాళ్ళు పబ్లిక్గా మేము మాదే ఈ దేవాలయం అని చెబుతున్నారు. మనం నోరు తెరుచుకొని వింటున్నాం. నా నాకు ఒకే ఒక్క బాధ అండి, ఎప్పటికీ ప్రజలు చరిత్ర తెలుసుకుంటారు, తెలుసుకోవటం ప్రారంభిస్తారు, ఎప్పటికీ తెలుసుకోరేమో, తెలుసుకోనివ్వటానికి వీళ్ళు అవకాశం ఇవ్వరేమో. ప్రతిదానికి స్పీడ్ బ్రేకర్లు వేసేవాళ్ళు ఉంటారండి. అసలు చరిత్రే వద్దు, చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం లేదు అని స్పీడ్ బ్రేకర్లు వేసేవాళ్ళు తెలుగు ప్రాంతాల్లో వందల మంది వేల మంది ఉన్నారు. చరిత్ర వద్దు, అసలు పుస్తకాల్లో తీసేయండి చరిత్ర అనేవాళ్ళు. అగ్రవర్ణం మహాపురుషులు వాళ్ళు. சார், நான் தெரியாம கேட்கிறேன், ஒரு கான் ஆர்டிஸ்ட் ஒரு கான் ஆர்டிஸ்டுக்கு எங் எந்த நாடுలో ఇంపార్టెన్స్ கிடைக்கும் సార్? எந்த நாடுలో ఇంపార్టెన్స్ ஒரு కాన్ ఆర్టిస్ట్కి கிடைக்காது. ஆனால் ஒரு இந்த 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 நாடு இந்த நாடு வந்து దక్షిణ దక్షిణ భారత నాడు வந்து மட்டும் கிடைக்கும். ம் அவ்வளவு பெரிய కాన్ ఆర్టిస్టులు. ఉమ్ ఎందుకు అన్నా వీళ్ళంతా పరమత విగ్రహాలను ఆక్రమించుకొని పరమత పరమత ఆచారాలు, పరమత సాంప్రదాయాలని వీళ్ళ మతంలో కలుపుకొని మాదే ఇదంతా మేమే సృష్టించాము అని చెప్పుకుంటున్నారు లీగల్గా, పబ్లిక్గా. పరమత విగ్రహాలని తల నుంచి పాద పాదాల దాకా కవర్ చేసి ఆ పొద్దున్నే సుప్రభాతాలు, రాత్రి పడుకోవటానికి ఇంకొక భజన, ఆ దేవుణ్ణి నిద్రపోతే దేవుణ్ణి వీళ్ళు లేపుతారు నిద్ర, మేలుకున్న పూజారులు పడుకున్న దేవుణ్ణి లేపుతారు సుప్రభాతం పేరిట. ఇట్లాంటి అరాచకం అంతా నువ్వు చూస్తున్నావు. ఇలాంటి అరాచకాలు క్రియేట్ చేసే వాళ్ళని కాన్ ఆర్టిస్ట్ అంటారు. అంటే మోసగాళ్లలో గజ మోసగాళ్ళు. ఇలాంటి మోసగాళ్ళకి ఏ ఏ దేశంలో అవార్డులు రివార్డులు వస్తాయి? ఏ దేశంలో రావు, ఒక్క భారతదేశంలో మాత్రమే వస్తాయి. ఇలా నువ్వు మోసం చేయి, ప్రజల్ని మూఢనమ్మకాలుగా మూడుల్ని చేస్తే నీకు ఈ అవార్డు ఇస్తాం, నీకు ఈ అవార్డు కలిగిద్ది అని ఒక్క భారతదేశంలో మాత్రమే జరిగిద్ది. కాన్ ఆర్టిస్ట్కి వాల్యూ ప్రపంచంలో ఎక్కడా జరగదు అలాగా. ఎందుకనంటే ప్రజలు జ్ఞానం పెంపొందించుకోవటం వాళ్ళకి ఇష్టం లేదండి. ప్రజలకి జ్ఞానం వచ్చిందనుకో వాళ్ళ కడుపు మీద కొట్టినట్టే మీరు. ఎందుకంటే రాళ్ళకి రాళ్లల్లో రప్పల్లో ఏమి లేదని మీకు అర్థమైద్ది కదా. మీకు అర్థమైందనుకో మిమ్మల్ని మూర్ఖుల్ని చేయటానికి, మూఢభక్తిని పెంచడానికి వాళ్ళకి ఆస్కారం లేదు కదా. అందుకని ఒకసారి మీరు కూర్చొని ఆలోచించుకోండి సార్. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో పీపుల్ ఉన్నారు, ప్రపంచం ఎంతో అడ్వాన్స్లో తయారవుతుంది, ప్రపంచం ఇంతకు ముందు మునుపెన్నడూ చూడని విధంగా ఉంది ప్రపంచం. మనం ఏం చేస్తున్నాం? ఇంకా రాళ్ళకి రప్పలకి ఎందుకు మొక్కుతున్నాం? ఇదంతా అవసరమా? ఇది చేయకపోతే నా జీవితం బాగోదా? ఇది చేయటం వల్ల నాకు వచ్చిన ఉపయోగం ఏంటి? ఇవన్నీ మీరు కూర్చొని ఆలోచించుకోండి. నేను మాత్రం ఒకటి మాత్రం చెప్పగలనండి, వీళ్ళు వీళ్ళకి ఎవరన్నా ఎదురు తిరిగి ఇలాంటి ప్రశ్నలు అడిగారా వాడికి మరణమే. అదే చరిత్రలో జరిగింది. చార్వాకం నాశనం అవటానికి కారణం ఎవరండి? హిందువులు.
బౌద్ధులు నాశనం అవటానికి కారణం ఎవరండి? హిందువులు. జైనులు నాశనం అవటానికి కారణం ఎవరండి? హిందువులు. హింసావాదులు ఎవరండి? హిందువులు. ఇన్ని రకాలు సార్. ఇంకొకటి, ప్రపంచం మొత్తంలో కంటే the worst what you call that rules and regulations book మనుశాస్త్రం అనేదండి. ఒక్కసారి ఈ మనుశాస్త్రం ఏం చెప్పిందో చూడండి, మీకు అప్పుడు అర్థం అవుతుంది. ఇంత అరాచకమైన పద్ధతులు, ఇంత అరాచకమైన మూఢనమ్మకాలు, ఇంత అరాచకమైన శిక్షలు మతం పేరిట వీళ్ళు సృష్టించారు. అది ఇప్పటికీ పాటిస్తున్నారు. ఎందుకు పాటిస్తున్నారు? అల్టిమేట్గా నేను చెప్పదలుచుకుంది ఒకటేనండి, పుక్కిటి పురాణాలని పక్కన పడేసి మీరు ఎప్పుడైతే చరిత్ర చదవటం ప్రారంభిస్తారో, చరిత్ర అంటే మళ్ళీ యూరోపియన్ చరిత్ర చదువుతాను నేను, అమెరికన్ చరిత్ర చదువుతాను అని అటు వెళ్ళొద్దండి. మనకు అనవసరం అదంతా. మనకు కావాల్సిన చరిత్రల్లో ఒక్కటే, తే తా కా మా, తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ హిస్టరీ మాత్రమే మనకు ముఖ్యం. ఎందుకు అని అంటే మనం పక్క పక్కన మనం చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటాం, చాలా రకాల థింగ్స్ మనకు కామన్గా ఉన్నాయి. అదొకటి ముఖ్యం. మనం నాడు అంతా ఒక దగ్గర ఉంది. మీరు తెలుసుకోవాల్సిన చరిత్ర తేతాకామ చరిత్ర మాత్రమే. దాంతో ప్రారంభించండి. తర్వాత మీరు పైకి వెళ్ళండి, కిందకి వెళ్ళండి, పక్కకి వెళ్ళండి, ఆ సముద్రంలో దూకండి, అది మీ ఇష్టం. కానీ నా సజెషన్ ఫస్ట్ మీరు ఈ చరిత్ర తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే చరిత్ర తెలుసుకోవటం ప్రారంభిస్తారో అప్పుడు తెలుస్తుంది మీకు, ఇదంతా మూఢనమ్మకం, ఇదంతా మూర్ఖులు సృష్టించిన ఆచారాలు అని. అందరికీ నమస్కారం. எல்லாருக்கும் வணக்கம். நன்றி.